నువ్వు విడికి సారీ చెప్పమాడో చెప్పాను వాడికి అదే ఎక్కువ పదా వాడు అందరూ పుట్టినట్టే పుట్టాడుగా పైనుంచి స్పెషల్ గా పుట్టలేదుగా నేనెవరో తెలుసా ఎవడ్రా నువ్వు రై ఎవడ్రా వీడు వీడి పేరేంటి ఇక్కడ పంద్యం పరశురామ్రా పంద్యం పరశురామ్ అయితే ఏంట్రా ఇక్కడ రామ్ రామ్ కో నీ

వార్నింగ్ ఏ పంద్యం నా ప్రపంచం నాలుగు దిక్కులు కాదు నలుగురు వ్యక్తులు వాళ్ళ కోసం నేను ఎన్ని మెట్లు అయిన దిగొస్తా కానీ పొరపాటున వాళ్ళని టచ్ చేస్తే సెకండ్ థాట్ ఉండదు సెకండ్ లేట్ ఉండదు సెకండ్ మాట ఉండదు ఆన్ ద స్పాట్ అంతే వెనకాల సారీ చెప్పించడం అంటే రన్నింగ్ ట్రైన్ ముందు నుంచుని సెల్ఫీ దిగడమే బొమ్మ వస్తుంది బాడీ రాదు నిజమేనండి చిన్నబాబు సారీ చెప్పినా లారీ కుదినట్టుంటది రామా నువ్వు సారీ చెప్పావా సారీ అని వద్దునా వెళ్ళి కాళ్ళే పట్టుకోపోయా ఎత్తి పైన పెట్టాడు దాంతో రాసి వచ్చేసా సారీ అని అనగా చెప్తాడు బాగా ఏం చేస్తాం తప్పు చేస్తే నాలుగు నువ్వు సారీ చెప్పడా ఏంటి

ఏంటి అలా ఉన్నారు వీడిని చూస్తే భయం వేస్తుంది గాయత్రి మనతో ఒక ధైర్యవంతుడు ఉన్నాడంటే మనకి ధైర్యం వస్తుంది కానీ వీడి ధైర్యాన్ని చూస్తే భయం వేస్తుంది రామ ఏది చేసినా రైటే చేస్తాడు అది మీకు కూడా తెలుసు వాడు పడుకునే ముందు చివరి ఆలోచన మన గురించే లేచిన తర్వాత మొదటి ఆలోచన మన గురించే కదండి నిజమే చిన్నప్పటినుంచి మేం చదవాలని వాడు చదివాపాడు మేవి ఎదగాలని వాడు వెనకే ఆగాడు మాకు సమస్య వచ్చిన ప్రతిసారి వాడే ముందుంటి కూడా టీ కొట్టాడు రేవాడికి ఏదైనా జరిగితే సోడా మీద మూత పేపర్ మీద మూత లేకపోతే ఇలా ఎగురుతూనే ఉంటాయి నాకు పెళ్ళేంటి వదినా ఈ ఇన్షర్ట్ ఏంటి పూల పూల చొక్కా ఏంటి ఈ ప్రొసీజర్ ఏంటి ఆ బటన్ పెట్టు పెట్టుకోండి పెట్టుకోమన్నా వేసుకో ఏంటి నువ్వు ఈ రోజులు అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా నేను చెప్తున్నాను నువ్వురామ్మంటుంటే హలో సార్ గాయత్రి ధర్మేంద్ర గారని మా వాకింగ్ క్లబ్ ప్రెసిడెంట్ మనకి చాలా కావాలి నమస్తే అండి పప్పి ఈజ్ వెయిటింగ్

వెళ్ళమ్మా పెళ్లి కూతురు ఇందులో పెళ్లి ఎవరు ఇతనే ఆహా ఇతనా కూర్చోండి పాపకు ఫోన్ చేస్తాను ఆ పాప ఏం చేస్తున్నావు జస్ట్ ఫినిషింగ్ మై వర్కౌట్ మ్యామ్ అదే పెళ్ళవాళ్ళు వచ్చారు ఒకసారిరా ఓకే టెన్ మినిట్స్ అది జస్ట్ చేయించాను కదా ఏం అక్కర్లేదు ఎలా ఉంటే ఉంటా మా ఇళ్ళ మేకప్ వేసుకోవటాలు లిప్స్టిక్లు పూసుకోవటాలు నగలు దిగేసుకోవటాలు సైడ్కి వెళ్ళి ఉత్తుత్తి మీటింగ్లు పెట్టుకోవటాలు చూసి వెళ్ళి తర్వాత ఫోన్ చేస్తా అంటాలు లేవు ఇదిగో పాప పాప అదిగో అబ్బాయి చూసుకోండి చూసుకోండి ఎందుకే ఏం చేస్తా పెద్ద ఏం లేదండి ఖాళీ ఖాళీయా ఏ మాత్రం ఇచ్చుకుంటా ఇచ్చుకోవడం అదే కట్నం ఏమాత్రం ఇస్తారని కట్నం ఇదిగో అమ్మాయి నువ్వు ఫీల్ అవనంటే ఓ ఫ్యాట్ చెప్తాను మార్కెట్లో పది మంది అబ్బాయిలకి ఆరుగురే అమ్మాయిలు ఉన్నారు కేర్ సిటీ ఇలా బాబు ఏ వాళ్ళ సీజన్ లో వాళ్ళు పిండుకోలే మా మేము బిడ్డుకుంటాం ఇది కాసేపు పక్కన పెడితే చూడు బాబు ఈ పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఒకటి మా అమ్మాయి కందు రెండు నైట్ నైన్ కల్లా పడుకుంటుంది లేపితే ఊరుకోను మూడు పొద్దున్న కల్లా లేచి కాఫీ అంటది పెట్టడం వచ్చా నేర్చుకో పొద్దున్నే నైన్ ఇంకల్లా జిమ్ కి వెళ్తుంది ఈ సైజు బాటిల్లో లెమన్ జ్యూస్ తాగుద్ది అప్పుడప్పుడు అలుగుద్ది సపోజ్ పెళ్ళయ్యాక ఫ్యూచర్ బోర్ కొడుతుంది కదా అని దేని కాలింగ్ పెళ్ళన్నా నొక్కేవనుకో నీ బెల్లి పగులుద్ది గా ఉండు పొరపాటున వాట్సాప్ లో పెట్టుకోవడానికి నీకు ఫేస్ లో పెట్టుకోవడానికి ఉండు మా అమ్మాయి అలిగి అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చేస్తుంది నువ్వేం చేస్తా వచ్చి చెప్తా వచ్చు ఈ మధ్య చెప్పు ఎవరికి సారీ చెప్పాలి